అందరికీ నమస్కారం. ట్విట్టర్ ఇప్పుడు ఎక్స్ అంటారు, లేకపోతే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్, ఇవన్నీ కూడా సోషల్ మీడియా అంటే a true reflection of your inner feelings. నువ్వు ఏది ఫీల్ అవుతున్నావు అది వ్యక్తపరిచేదానికి అది ఒక మాధ్యమం. అఫ్కోర్స్ ఇప్పుడు ఆ సోషల్ మీడియా అనేది వెర్రితలలు వేస్తుంది రాజకీయ ప్రచారాల కోసం, లేకపోతే సినిమా వాళ్ళ ప్రచారాల కోసం పిఆర్ టీంలు ఎంటర్ అయినాయి, లేకపోతే క్రికెటర్స్ కూడా పిఆర్ టీంలు ఉన్నారు. అదొక వ్యాపార సామ్రాజ్యం అయిపోయింది. నీ ఫీలింగ్స్ నువ్వు ఎక్స్ప్రెస్ చేసేదానికంటే కూడా అది ఏదో కలగూర గంపలాగా తయారైపోయింది. సరే, మనం ఏదైనా ఒక పోస్టును రీపోస్ట్ చేయొచ్చు, వాళ్ళ అభిప్రాయాలతో మనం ఏకీభవిస్తే దాన్ని మనము కాపీ చేసి పేస్ట్ చేయొచ్చు, తప్పులేదు. ఏది ఒక చిన్న చితక అకౌంట్ల వరకు. కానీ బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తులు వాళ్ళు కూడా కాపీ పేస్ట్లకు దిగిపోతే అంటే ఇంకా ప్రజలు ఏమర్థం చేసుకోవాలి? మీరు మాట్లాడే మాటలన్నీ మీ సొంత మాటలు కాదు, అవి ఎవడో మీకు మాట్లాడమని చెబితే మీరు మాట్లాడుతున్నారు, మీరు డమ్మీ వ్యక్తులు అనుకునే అవకాశం లేదా అండి? గొట్టిపాటి రవికుమార్ అనే అతను, నాకు తెలిసి అతను M L A, yeah M L A Addanki assembly constituency. Gottipati Ravikumar అనే అతను, అంటే ఇతను కొంచెం సేఫ్, నా వరకు సేఫ్, ఎందుకంటే దీనికంటే ముందు అదే పోస్ట్ని ఎవరైనా పెట్టారేమో నాకు తెలియదు, కానీ నేను చూసింది ఈ గొట్టిపాటి రవికుమార్ పోస్ట్ ఆయన ఫస్ట్ పెట్టాడు. జగన్ మానసిక స్థితి సరిగ్గా ఉందా? మాజీ సీఎం మాట్లాడే మాటలా ఇవి? మా వైసీపీ కార్యకర్త టీడీపీ వాళ్ళను పొట్టేళ్ల తల నరికినట్టు రప్పా రప్పా నరుకుతారు, మంచిదే కదా. జగన్మోహన్ రెడ్డి గారు మంచిదే కదా అని ఎక్కడన్నారు? సరే చెప్తా, దాని గురించి చెప్తా. ఉన్మాదులని ఖండించాల్సింది పోయి ప్రోత్సహిస్తున్న ఇలాంటి వాళ్ళని ఏమనాలి? ఏమి చెయ్యాలి? బాబాయిని నరికినట్టు నరికేస్తే మంచిదే అంటున్నాడంటే ఇతని మానసిక స్థితి సరిగ్గా ఉన్నట్టా లేదా? Blood on your hands Jagan, psycho fake Jagan, end of Y C P Andhra Pradesh. So ఇది గొట్టిపాటి రవికుమార్ రాశాడా అంటే బొంగుగాని రాసిండాడు. ఐటీడీపీ వాళ్ళు తయారు చేస్తున్నారు, ఈ గొట్టిపాటి రవికుమార్కు పంపించినాడు. పోనీ గొట్టికా గొట్టిపాటి రవికుమారే క్రియేట్ చేశాడు అనుకుందాం, అది గొట్టిపాటి రవికుమార్కి వచ్చిన ఆలోచన అనుకుందాం. సో మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా అని అతనికి అనుమానం కలిగిందంట. అక్కడ ఎవరి మానసిక స్థితి బాగలేదో ప్రజలందరూ క్లియర్గా అర్థమవుతుంది. ప్రజలు చాచి పెట్టి దవడకేసి కొట్టి తండోపతండాలుగా ప్రజలు వస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక ఎవడో పిల్లగాడు నూరో నూట యాభై రూపాయలు ఇచ్చి సినిమా డైలాగును రాయించుకొని వచ్చేసి ఆ ప్లకార్డులో ఆ ఫ్లెక్సీలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తూ జగన్మోహన్ రెడ్డి గారే చేశారన్నట్లు వీళ్ళు సునకానందం పొందుతున్నారు. ఎవరి మానసిక పరిస్థితి ఎట్లుందో ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. అది ఇంకా కోడిగుడ్డు పైన ఈకలు పీకే పరిస్థితిలో చెప్పాను కదా, నేను నిన్ననే చూపించాను కదా. ఫస్ట్ వాళ్ళందరూ కూడా ఫన్నీగానే తీసుకుంటారు, ఎవరు పచ్చ మీడియా వాళ్ళు కూడా. తర్వాత వన్ అవర్కి మారిపోయింది, అది సీరియస్ అయిపోయింది, అది సీరియస్ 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 మ్యాటర్ అయిపోయింది. ఇవన్నీ కూడా ఐటీడీపీ దగ్గర వండి వారుస్తారు, వీళ్ళు ఊదరగొడతారు. సరే, గొట్టిపాటి రవికుమార్కి ఎప్పుడు అనిపించిందబ్బా? యూకే టైం ప్రకారం నిన్న పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు రాశారు, అంటే plus four and half hours ఇండియాలో. ప్రతిదానికి పొలోమంటూ బయటకు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టి అట్టట్ట ఇట్టిట్ట అట్టట్ట ఇట్టిట్ట అని చెప్పేసి ఓ విపరీతంగా మాట్లాడుతుంటే నేను అనుకునేవాడిని, అబ్బా వంగలపూడి అనిత గారు అన్ని సొంత మాటలే, వంగలపూడి అనిత గారికి బాగా నాలెడ్జ్ ఉంది, బాగా అసలు అనిత గారు ఇంకా మామూలు విషయం కాదు, కేక తురుము, అసలు సబ్జెక్ట్లో గ్రిప్ ఉంది, అది ఇది అని అనుకుంటా. నిన్న ఎందుకు వచ్చిందో ఏమో అబ్బా, మరి అనిత గారి దురదృష్టమో లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ అనిత గారి ట్వీట్ కూడా నాకు కంటపడింది, అదే చూపిస్తాను. గొట్టిపాటి రవికుమార్ ఐదు ఇరవై ఒకటికి ట్వీట్ చేస్తే వంగలపూడి అనిత గారు ఒకటి ఎనిమిది, మా టైంలో ఒకటి ఎనిమిది అంటే నాలుగున్నర, ఐదు ముప్పై ఎనిమిదికి కరెక్ట్ పదిహేడు నిమిషాలకి అనిత గారు కూడా ఒక ట్వీట్ చేశారు. ఎక్కడో విన్నట్లు మీకు కూడా అనిపిస్తుంది, వినండి. జగన్ మానసిక స్థితి సరిగ్గా ఉందా? మాజీ సీఎం మాట్లాడే మాటలా ఇవి? మా వైసీపీ కార్యకర్త టీడీపీ వాళ్లను పొట్టేలు తల నరికినట్టు రప్పా రప్పా నరుకుతారు, మంచిదేగా అది అని ఇన్వర్టెడ్ కామర్స్లో. ఉన్మాదుల్ని ఖండించాల్సింది పోయి ప్రోత్సహిస్తున్న ఇట్లాంటి వాళ్ళని ఏమనాలి, ఏమి చేయాలి? బాబాయిని నరికినట్టు నరికేస్తే మంచిదే అంటున్నాడంటే ఇతని మానసిక స్థితి సరిగ్గా ఉన్నట్టా లేనట్లా? సేమ్ హ్యాష్ ట్యాగ్లు, blood on your hand Jagan, psycho fake Jagan, end of Y C P Andhra Pradesh. కాదు అనిత గారు, మీ మాటలు కూడా మీవి కాదా? కాపీ పేస్టా? మీకు సొంతంగా మాట్లాడేది కూడా చేత కదా? ఇప్పుడు ఫీలింగ్స్ అన్నవి మనకు లోపల కొన్ని భావాలు ఏర్పడతాయి. అఫ్కోర్స్ మనం ఒక పార్టీకి సపోర్ట్ చేసినప్పుడు, ఒక పార్టీ కోసం పనిచేసేటప్పుడు ఆ భావాల్ని ముందుకు తీసుకెళ్తాం. కానీ చెప్పేదైనా మన సొంత మాటలు ఉండాలి కదా, అప్పుడే కదా ప్రజలు విశ్వసిస్తారు. నా మటుకు నేనండి, ఇంకొక నాలుగైదు రోజుల్లో అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కలిపితే ఐదు లక్షల మంది మనకు followers, subscribers, whatever it call అవుతారు. యూట్యూబ్, ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టా, ప్రతి చోట. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, నేను నేను ఒక్కనే చేసుకుంటాను, నా మాటలే నేను చెప్తాను. నేను ఎవరివి అంటే మేబీ ఇన్స్పైర్ అవ్వచ్చు, కానీ నేను ఎలా ఫీల్ అవుతున్నాను అనేది చెప్తాను. దానికోసమే ప్రజలు కూడా చూస్తారు, ప్రదీప్ ఏం చెప్తాడు, ఈ సమస్య పైన ఎలా మాట్లాడతాడని. నేను యాజ్ it ఈస్గా ఇంకొకటి చెప్పింది దించినాను అనుకోండి, మక్కికి మక్కి దించు అనువదించు అని, ఇంకా అక్కడ ప్రదీప్ ఎక్కడ ఉంటాడు? సో నేను అన్ని చోట్ల నా సొంతంగా నేనే పోస్టులు పెడతాను, నా సొంతంగా నేనే మ్యాటర్ టైప్ చేసుకుంటాను. తెలుగులో నాకు తెలుగులో టైప్ చేసే ఆ ఫెసిలిటీ ఉంది నా ఫోన్లో.
So true reflection of what I feel inside. కానీ వంగలపూడి అనితకి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి సరిగా ఉందా లేదా అన్నది కూడా వంగలపూడి అనిత గారికి అనిపించలేదు. ఎవడో చెప్తే దాన్ని ఆ వేసేస్తా, అవును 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 జగన్ గారి మానసిక స్థితి సరిగా లేదు. ఇక్కడ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలండి. ఒకటి, కృత్రిమంగా ఎలా ఒక మ్యాటర్ని మీ ముఖాన్ని వేస్తారు అన్నదానికి ఇది చక్కటి ఉదాహరణ. రెండవది, వాళ్ళు మాట్లాడే దాంట్లో ఏది కూడా నిజాలు లేవు అనడానికి ఇంతకంటే చక్కటి ఉదాహరణ ఉండదు. సో అనితా వంగలపూడి గారికి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి గురించి వారికి ఎటువంటి అనుమానం కలగలేదు. గొట్టిపాటి రవికుమార్ కలుగుతానే అనితా వంగలపూడి కలిగిందంట. ఆగమేఘాల మీద అదే కాపీ పేస్ట్, లేకపోతే ఎగో చూడు గొట్టిపాటి రవికుమార్ కలిగిందని రీట్వీట్ కొట్టచ్చు. దాన్నే కాపీ పేస్ట్ చేసి యాజ్ it ఈస్గా మక్కికి మక్కి దించు అనువదించని పెట్టాల్సిన అవసరం ఉంది. అంటే అనిత గారు, నా ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని చూస్తే నాకు జాలి కలుగుతుంది, నాకు బాధేస్తుంది, ఆవేదన కలుగుతుంది, మీరు మరీ ఇంత డమ్మీనా అని. Very very dummy, very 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 dummy, మరీ ఇంత డమ్మీనా? సరే, ఎవడో ఒకడు ఉంటాడు, పిఆర్ టీం ఉంటుంది, వాడు పెడతాడు, నేను పెడతాను, నేను బిజీగా ఉంటాను, నాకేం పని లేదంటే ఓకే, బట్ అట్లీస్ట్ మీ ఆలోచనలు రిఫ్లెక్ట్ చేసేటట్టు ఉండాలి కదా. దానికి Vanitha underscore T D P, sorry Anitha underscore T D P, Anitha Vangalapudi, మళ్ళీ దానికి bio home minister Andhra Pradesh polit bureau member T D P president Telugu మహిళ ఏపీ ఎమ్మెల్యే పాయకరావుపేట, ఇంత సేంతాడంత మళ్ళీ దానికి బయో ఎందుకు? Copy paste Anitha Vangalapudi copy paste అని పెట్టుకో. వెరీ సింపుల్ కదా, నీకు పని తగ్గుతుంది, నీ మాటలు ఎవరు కూడా విశ్వసించాల్సిన అవసరం లేదు, నీ మాటలు అసలు నీవి కాదని ప్రజలు నమ్మేస్తారు. వైమా అనిత, వైమా? నేను అమ్మ అంటున్నా, మళ్ళా దానికి కూడా తప్పుగా మీరేం అనుకోవద్దు అనిత గారు, నాకు సంబంధం లేదు. మా అంటే అమ్మ, ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప పదం అది. వాటికి కూడా పెడార్థాలు తీశారు. మేబీ అది కూడా ఆవిడ సొంత ఐడియానో లేకపోతే ఎవడో ఇస్తే ఆ బాగుంది కదా ఈ సందర్భంలో వాడదామని వాడారో నాకు తెలీదు. అనిత గారు మీరు డమ్మీ, అది మాత్రం ప్రజలకు అర్థమైంది ఆధారాలతో సహా. Thank you Anitha గారు.